Thank you అండి, thank you all. Prashanth and Teja గారు, నిరంజన్ గారు, చైతన్య గారు అండ్ సాయి గారు, అనుదీప్, హరి గౌర, డిఓపి శివేంద్ర గారు, నాగేంద్ర గారు, Getup Srinu గారు, సముద్రఖని గారు, sir thank you very much. Thank you, thank you.
పేర్లన్నీ చదివేశారండి మీరు. Thank you, thank you. పర్లేదు, మాకు ఒక మూమెంట్ వస్తుంది అక్కడ, మేము వెయిట్ చేస్తాం. మరి ఇంకెందుకు ఆలస్యం, Getup Srinu గారి మాటలు వినేద్దాము.
అందరికీ నమస్కారం అండి. ఇదే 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 ఎస్, ఈ 100 రోజులు మీరు అన్నారు, నేను అన్నా పక్కన పెడితే ఆ సినిమాలో అంటే ఒక సంక్రాంతి పండుగ వస్తే 2-3 రోజులు పండుగ మనకి. బట్ మాకు హనుమాన్ ఆ టీం అందరికీ, మీ అందరూ కలిసి తెలుగు ప్రేక్షకులందరికీ కలిపి మాకు 100 రోజుల సంక్రాంతి పండుగ ఇచ్చారు. సో అందరికీ మా టీం తరపున శిరస్సు వంచి నమస్కరించి thanks చెప్తున్నాం మీ అందరికీ. Thank you so much. దీనికి కారణమైన ప్రధాన కారణం మా నిరంజన్ రెడ్డి గారు ఈ సినిమాని నమ్మి ఇప్పటి వరకు ఈ 100 రోజుల వరకు తీసుకురావడం, సినిమా కంప్లీట్ చేయడం, 100 రోజుల సెలబ్రేషన్లో కలవడం అంటే ఆయన వల్లే అయింది సార్. అండ్ అలాగే దీని కర్త కర్మ క్రియ the day one నుంచి, అంటే జాంబీ రెడ్డి నుంచి చూస్తున్నాను నేను, ఆయన ఎంత డెడికేటెడ్ సినిమా మీద. సో ప్రతి క్రాఫ్ట్ ఒక్కొక్కటి ఒకటి ఎంత అలా సైంటిస్ట్ అనమాట ఆయన బేసికలీ. సో సైంటిస్ట్గా పుట్టాల్సింది ఉండాల్సింది, ఆయన సినిమా డైరెక్టర్ అయిపోయారు ఆయన. ప్రశాంత్ వర్మ గారు sir, thank you so much. నన్ను జాంబీ రెడ్డి నుంచి హనుమాన్ వరకు నడిపించి, అంటే టీవీకి ఎక్కువ అయిపోతున్నానేమో, సినిమాలు తక్కువ చేస్తున్నానంటే క్రమంలో నాకు సినిమాల ద్వారా ఒక మంచి లెంతీ క్యారెక్టర్లు ఇచ్చి మిమ్మల్ని అందరినీ అలరించేలా చేసిన ఆ క్యారెక్టర్కి ఇచ్చినందుకు ప్రశాంత్ వర్మ గారికి మనస్ఫూర్తిగా ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను సార్ నేను. అండ్ అలాగే మా హనుమంతు మిరాయిగా మీ ముందుకు వచ్చాడు, మిమ్మల్ని అందరినీ మెప్పిస్తున్నాడు. సో సూపర్ యోధాగా మీ ముందుకు రాబోతున్నారు. సో హనుమంతుతో అంటే హనుమాన్లో హనుమంతుగా ఎంత అయితే మెప్పించారో మిరాయి ద్వారా కూడా అంతే మెప్పిస్తారని, అండ్ మీ ఆశీస్సులు ఎప్పుడూ ఆయన మీద ఉండాలని, అండ్ ఆయనతో పనిచేయడం నాకు ఎప్పుడు ఒక ఏదో పిక్నిక్ వెళ్ళినట్టు ఇప్పుడు చూసారు కదా, ఎరే నన్న చిట్టి ఎలా ఉన్నారు ఏంట్రా, కొంచెం బొగ్గులు వచ్చేయంట్రా అని కేర్ తీసుకున్నారు ఆయన. సో ఆ సినిమా కూడా హనుమాన్ అంత సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమాలో పనిచేసే సాంకేతిక వర్గాన్ని పేరు పేరున అంటే మాటలు రావట్లేదు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా నమస్కారాలు తెలుసుకుంటూ, అండ్ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. జై హనుమాన్, జై శ్రీరామ్.
Thank you, thank you so much. ఈసారి
సముద్రఖని గారికి పెద్ద sir, sorry sir, thank you so much sir.
Thank you, thank you. Congrats చెప్పినందుకు thank you. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ముందుగా మామూలుగా అయితే ఏమి అంటే చాలాసార్లు మాట్లాడేస్తున్నాం కాబట్టి ఏమి మాట్లాడి ఉండేవాడిని కాదు, కానీ ఇక్కడ పెట్టినందువల్ల సత్యం థియేటర్, ఇదే థియేటర్లో లైన్లో నుంచి చాలా 100 రోజులు ఆడిన సినిమాలు టికెట్లు తీసుకుని చూశాను. నేను చిన్నప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్ అయినా కూడా పక్కనే ఉండేవాళ్ళం, పక్క నుంచి ఇక్కడికి చాలా ఫ్రీక్వెంట్గా వచ్చి సినిమాలు చూసేవాళ్ళం. అలాంటి ప్లేస్లో ఇవాళ ఈ 100 రోజులు జరుపుకోవటం ఆనందంగా ఉంది. ఇవాళ పొద్దున ఎవరు నాకు బాగా క్లోజ్ పర్సన్ ఒకరు, కంగ్రాట్స్ తేజ, ఈ జనరేషన్లో 100 రోజులు నీ ఒక్కడికే ఉందనుకుంటా అని నాకు మెసేజ్ పెట్టారు. ఇది నా 100 రోజులు కాదు, ఇది మీ అందరి 100 రోజులు. మీరు మేము గెలవాలనుకున్నాం కాబట్టి ఇవాళ ఇలా నుంచోవాలని మీరందరూ కోరుకున్నారు కాబట్టి ఇలా ఉన్నామని భావిస్తున్నాను. అది ఎప్పటికీ మర్చిపోను. ఇది మీరు మాకిచ్చిన గిఫ్ట్. అందరికీ చాలా చాలా thanks. Team గురించి, క్రూ గురించి అందరికీ చాలాసార్లు thanks చెప్పున్నాను. సముద్రకాని సార్ గురించి మాత్రం ప్రతిసారి మిస్ అయ్యాను, ఈసారి మిస్ అవను. చాలా గట్టిగా చెప్తా, బలంగా చెప్తా, అదే ఈసారి చాలా బలంగా చెప్తాను. సముద్రఖని గారు ఆయన మా సినిమాలోకి వచ్చి సినిమా తాలూకా స్థాయిని అలా పెంచేశారు. ఆయనకున్న కమిట్మెంట్కి, ఆయనకున్న సిన్సియారిటీకి, ఆయన చేసిన విధానానికి చాలా చాలా thanks sir. It means a lot to us. ఆయన చాలా బిజీగా బ్రో షూటింగ్లో ఉండంగా మా కోసం టైం ఇచ్చి మేము జై పవర్ స్టార్ మా కోసం టైం ఇచ్చి సినిమా చేసినందుకు చాలా thanks sir. ఇక ఒక ఇద్దరు గురించి చెప్పాలి అంటే ఇక్కడ కొంతమంది కిడ్స్ ఉన్నారు, యూత్ చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ ఏమైనా ఉపయోగపడుతుందేమో. నేను ఏదైనా చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి చాలా భయంతో బాధ్యతతో ఆలోచిస్తూ ఇది జరుగుద్దా, ఇది అవుద్దా, ఎలా చేయాలి, ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాను. కానీ నాకు 10 ఏళ్ళ క్రితం ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. ఏదైనా నువ్వు ఏది చెప్పు, నువ్వు ఏదైనా చెప్పు, నేను చేసేద్దాం అంటాడు, నేను చేసేయగలను అంటాడు. ఆ కాన్ఫిడెన్స్ అంటే ఆ గట్స్ నేను ఇంకెక్కడా చూడలేదు. దానికి దగ్గరలో ఇంకో మనిషి కనిపించారు నాకు. అది ఆ కలయిక ఎలా జరిగిందో మరి నాకు తెలియదు. నేను అనుకుంటున్నా ఇది గాడ్స్ రిటర్న్ స్క్రిప్ట్ ఏమో అని నేను అనుకుంటున్నాను. నిజంగా చెప్తున్నా, ప్రశాంత్ గారికి ఎలాగైతే ఒక కాన్ఫిడెన్స్, ఒక గట్స్ ఉన్నాయో అలాంటి కాన్ఫిడెన్స్ గట్స్ నేను మళ్ళీ నిరంజన్ గారిలో చూశాను. నాతో సినిమా రిలీజ్ రోజు ఒక మనిషి అన్నారు, నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకున్నా, ఎప్పుడు కుదరలేదు. ఇవాళ అందరి ముందు అందరి సమక్షంలో చెప్పేస్తా. నువ్వు కూడా దగ్గరకు వచ్చావా? గట్స్ ఉన్న వాళ్ళకే హిట్స్ అని చెప్పారు.
ఏంటదే గట్స్ ఉన్న వాళ్ళకే. సో అలాంటి గట్స్ ఉన్న నిరంజన్ గారికి ఈ సినిమా మొదటి సినిమా అవటం చాలా చాలా ఆనందంగా ఉంది. అందరూ ఏదో అనుకుంటారు సినిమా నిరంజన్ గారికి చాలా ఈజీగా అయిపోయింది, లేకపోతే చాలా ఈజీగా, అదేం లేదు. గట్స్ ముందు గట్స్ ఉన్నాయి కాబట్టి ఇవాళ ఆయన ఇక్కడ నుంచున్నారు. ఆయన కానీ ప్రశాంత్ వర్మ గారు కానీ వాళ్ళ గట్స్ మా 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 అందరం అంటే యంగర్ జనరేషన్ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, ఇన్కల్కేట్ చేసుకుని దాన్ని రైట్ డైరెక్షన్లో పెట్టుకుని ఆ ధైర్యాన్ని నమ్ముకుని మనం నమ్ముకుని ముందుకెళ్తే చాలా దూరం వెళ్తారని వీళ్ళు ప్రూవ్ చేశారు కాబట్టి వీళ్ళకి చాలా thanks. And last and ఫైనల్గా మీ అందరికీ పాదాభివందనాలు. మీరు ఈ సినిమాని ఇలా ఇలా ఇవాళ ఇలా ఉందంటే దీనికి కారణం మీరే. Thank you, thank you everybody. మా మీడియా మరి వాళ్ళని ఫ్రెండ్స్ అనాలా, మా ఫ్యామిలీ అనాలా నాకు తెలియదు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి వీళ్ళ మధ్యలోనే పెరిగాను. రోజు కలుస్తాం, అంటే ఎవ్రీ అదర్ డే ఎక్కడో అక్కడ ఏదో ఒక విధంగా అందరినీ కలుస్తూ ఉంటాం. పేరు పేరున ఒక్కొక్కరు మీరు సపోర్ట్ చేశారు కాబట్టి ఇవాళ ఇక్కడ ఉన్నాం సార్. మీరందరూ మీ మీ సాయి శక్తుల మీరు ఎంత కుదిరితే అంత ఈ సినిమా గెలవాలని మీరందరూ సపోర్ట్ చేశారు. Thanks a lot sir, thank you.
Super, thank you, thank you so much Teja Sajja garu. Mirai Mirai,
కొంతమంది ఏమో ఒకటి అంటున్నారు, ఇంకో కొంతమంది ఇంకోటి అంటున్నారు, ఏమన్నారో అర్థం కాల. మిరాయా మిరాయ్ ఏం చెప్పమంటున్నారు? ఉన్నాయి కదా గురు, టీజర్ వేసాం, గ్లిమ్స్ మళ్ళీ అప్పుడే అప్డేట్.
క్లైమాక్స్ తెలిసి చెప్పేమంటారా మీరే?
మిరాయి కూడా అది అదిరిపోద్ది, చాలా బాగుంటుంది. అదంతా నేను చెప్పనండి, చాలా జాగ్రత్తగా కష్టపడి చేస్తానని చెప్తాను. అది నా చేతుల్లో ఉంది, అదొక్కటి మాత్రం నేను చేస్తాను. ఆఖరి వరకు ఆ సినిమా కోసం కూడా ఇలాగే పోరాడతాం. Thank you. A dialogue లేమనరా? ఏ ఒక్క డైలాగ్ మాత్రం ఉంది, నేను చెప్తే మీరు అందరూ కూడా రిపీట్ చేస్తారు, నేను అడగాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా రిపీట్ చేసే డైలాగ్ నా దగ్గర ఉంది. అందరు రెడీయా? జై శ్రీరామ్.
thank you, thank you so much Teja Sajja garu. Okay okay, మరిక Hanuman creator Prashanth Varma, cinematic universe creator Prashanth Varma గారి మాటలు వినేద్దాం ఇప్పుడు.